Hello friends, welcome to village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మళ్ళీ మేము ముందుకు వచ్చాము. ఇవాళ special recipe butterscotch ice cream. చల్ల చల్లని butter scotch ice cream. ఈ ఐస్ క్రీమ్ చాలా రుచికరంగా ఉంటుందండి. ఐస్ క్రీమ్ అంటే చిన్నపిల్లల కండి పెద్దల వరకు ఎంతో ఇష్టపడతారు. ఇప్పుడు ఇంట్లోనే ఒక కప్పు పాలతో బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ని తయారు చేసుకుందామండి. ఈ ఐస్ క్రీము మనకు బయట పార్లర్లో దొరికే ఐస్ క్రీమ్ లాగే ఉంటుంది. ఇది ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ రూపంలో తెలుపగలరు. మరి ఎందుకు ఆలస్యం, ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. స్టవ్ పై ఒక లోతున్న బౌల్ నుంచి అందులో ఒక కప్పు చిక్కటి పాలను తీసుకోవాలి. ఆ చిన్న బౌల్లోని కొన్ని పాల నుంచి దానిలో 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఉండలు కట్టకుండా బాగా కలుపుకొని మధ్య మధ్యలో పాలు పొంగొచ్చినప్పుడు కలుపుతూ ఉండాలండి. ఆ తర్వాత అదే మిశ్రమంలో 2 టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. ఈ ఐస్ క్రీమ్లో నేను ఎలాంటి ఫుడ్ కలర్ యూజ్ చేయట్లేదండి, కస్టర్డ్ పౌడర్ వేసుకున్నాను. ఒక 2-3 పొంగులు వచ్చేంత వరకు మరిగించుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కస్టర్డ్ మిశ్రమాన్ని దానిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు దాన్ని మరిగించుకోవాలి. చూడండి, పాలు చిక్కగా అయిపోయాయి. రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు చల్లారనివ్వాలి. ఈలోగా మనం బటర్ స్కాచ్ మిశ్రమాన్ని రెడీ చేసుకుందాం. స్టవ్ పై ఒక బాండీ నుంచి దానిలో 4 టేబుల్ స్పూన్ చక్కెర వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకుంటూ మనకి చక్కెర కరిగి హనీ లాగా తయారవుతుందండి. అలా తయారైన తర్వాత ఒక స్పూన్ బటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కొన్ని జీడిపప్పులని దానిలో వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. అది కొంచెం దగ్గర పడిన తర్వాత దాన్ని తీసి ఒక ప్లేట్ పైన బటర్ రాసుకొని దానిలో మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పులు వేసుకోవాలి. ఒక వెడల్పాటి బాండీలో ఒక కప్పు ఫ్రెష్ క్రీమ్ తీసుకోవాలండి. ఇక్కడ నేను అమూల్ ఫ్రెష్ క్రీమ్ తీసుకున్నాను. ఈ ఫ్రెష్ క్రీమ్ మనకి బయట సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. హ్యాండ్ విస్కర్తో దాన్ని బాగా బ్లెండ్ చేసుకోవాలి. మనం ఎంత వీలైతే అంత బ్లెండ్ చేసుకోవాలండి. ఎంత బ్లెండ్ చేసుకుంటే ఐస్ క్రీమ్ అంత సాఫ్ట్గా వస్తుంది, బ్లఫీగా వస్తుంది. చూడండి, మనం క్రష్ చేసుకున్న తర్వాత ఇలా తయారవుతుంది. అలా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం పాల మిశ్రమం చల్లారిందండి. క్రీమ్ని దీనిలో వేసుకొని హ్యాండ్ విస్కర్తో బాగా బ్లెండ్ చేసుకోవాలి. అలా బ్లెండ్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ చక్కెర యూజ్ చేయట్లేదండి, కండెన్స్డ్ మిల్క్ని యూజ్ చేస్తున్నాను. ఆ కండెన్స్డ్ మిల్క్ని ఒక 6 టేబుల్ స్పూన్ దీనిలో వేసుకొని ఒకసారి స్పూన్తో బాగా కలుపుకొని మళ్ళీ ఒకసారి హ్యాండ్ విస్కర్తో బాగా బ్లెండ్ చేసుకోవాలి. మనం ఎంత బ్లెండ్ చేసుకుంటే ఐస్ క్రీమ్ అంత సాఫ్ట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ మనకి బట్టర్ స్కాచ్ మిశ్రమం చల్లారింది. దీన్ని ఒక చిన్న రోల్లో తీసుకొని బాగా క్రష్ చేసుకోవాలి. మరి మెత్తగా కాకుండా ఈ విధంగా క్రష్ చేసుకోవాలి. మనం క్రష్ చేసుకున్న బటర్ మిశ్రమాన్ని దీనిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ స్క్వేర్ షేప్ బాక్స్ని యూజ్ చేస్తున్నానండి. ఆ బాక్స్లో మనం రెడీ చేసుకున్న క్రీమ్ని దీనిలో వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఒకసారి ట్యాప్ చేసుకోవాలి. ఆ తర్వాత క్రష్ చేసుకున్న మరికొన్ని క్రష్ చేసుకున్న బటర్ స్కాచ్ మిశ్రమాన్ని దానిపైన చల్లుకోవాలి. ఆ తర్వాత దానిపై ఒక అల్యూమినియం ఫోయిల్ పేపర్ నుంచి దానిపై మూతను పెట్టి బాగా ప్రెస్ చేసుకోవాలి. ఈ బాక్స్ని డీప్ ఫ్రిడ్జ్లో 9-10 గంటలు ఉంచాలండి. ఆ బాక్స్ని బయటకు తీసి దానిపై మూతను తీసి ఆ పేపర్ని తీసేసుకొని చూస్తే చూడండి, మనకి ఇక్కడ పర్ఫెక్ట్ ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. ఐస్ క్రీమ్ స్పూన్తో తీసుకోవాలి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చేసిందో. మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనకి బయట దొరికే butter scotch ice cream taste లాగే ఉంటుంది. నేను ఇక్కడ ఫుడ్ కలర్ యూజ్ చేయలేనండి. ఒక ప్లేట్లో తీసుకొని బటర్ స్కాచ్ మిశ్రమంని దానిపై వేసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. ఎంతో రుచికరమైన yummy yummy butterscotch ice cream మీ అందరి కోసం. ఈ బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ని మీరు రెడీ చేసుకోండి, అస్సలు వదలకుండా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ వేసవి కాలంలో చల్ల చల్లగా ఇలాంటి ఐస్ క్రీమ్ చేసుకొని తినండి. మరికొన్ని Ice creams మీకు త్వరలోనే చూపిస్తాను. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మళ్ళీ సరికొత్త వంటకంతో మీ ముందుకు వస్తాం. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thank you for the watching. Bye bye.